ఇక ఏడవది కాళరాత్రి. కాలం కాలము అంటే సామాన్యమైనటువంటిది కాదు. కాలము ముందు అందరూ తలవంచవలసిందే. ఈ కాలము అనుకూలించాలి అని ఆ అమ్మవారిని కాళరాత్రిని అర్చిస్తారు. అందుచేతనే కాళి మహాకాలుడు అంటారు ఉజ్జయినిలో. ఉజ్జయినిలో అష్టాదశ పీఠం, ద్వాదశ లింగం రెండూ కలిసి ఉంటాయి. కాళరాత్రి అమ్మవారు ఈ కాలమును శాసిస్తుంది అమ్మ. ఎందుకని అంటే కాలం అమ్మవారి యొక్క అధీనంలో ఉంటుంది. మనం కాల అధీనంలో, కాలగర్భంలో ఉంటాం. మనం మనం ఏమంటాం? కాలగర్భం. అందుకనే కొందరు చూడండి పుస్తకాలు చదివేటప్పుడు కాలగర్భమున కలిసిపోయిరి. ఏదో ఒక రోజున ఈ ప్రపంచమే కాలగర్భంలో కలిసిపోతుంది. ఈ అనంతమైనటువంటి కాలము ముందు అందరూ తలవంచవలసిందే. కాయం ఎంతటి సొగసుదైనా, కర్మ ఎన్ని చేసినా, కారణములు ఎన్ని గొప్పగా ఉన్నా, కర్తవ్య పాలనలో నువ్వు ఎంత గొప్పగా చేసినా కాలము ముందు నీవు తలవంచవలసిందే. నీ అందము కాలము ముందు పనికిరాదు. నీ శౌర్యం కాలము ముందు పనికిరాదు. ఒక్కొక్కసారి కుచేలుడే కుబేరుడు, కుచేలుడే కుబేరుడు, తల్లి నీ దయ సోగగా, నీ తల్లి నీ దయ సోకగా, కుచేలుడే కుబేరుడు, తల్లి నీ దయ సోకగా, కుబేరుడే కుచేలుడు, తల్లి నీ దయ సోకక. రెండక్షరములలో ఇంత భేదమా, తల్లి నీ దయ కలుగగా. నీ కరుణ గనక ఉంటే కుచేలుడు కుబేరుడవుతాడు. అమ్మవారి అనుగ్రహంతో ఒక గొర్రెల కాపరి మహాకవి కాళిదాసవల రాజ్యాన్ని పోగొట్టుకున్నటువంటి రాజులు సంపాదించుకోలే. అమ్మ యొక్క కరుణ కావాలి. ఆ కరుణ కావడానికి కాలం కాలం అనుకూలించాలి. అందుచేతనే పాండవులు కూడా కాలము అనుకూలించక అరివీర భయంకరులై ధర్మరాజు తక్కువవాడా, అల్లుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకముగాకపోవునే. అంతటి గొప్పవాడు నాగాయుత బలసంపన్నుడు భీముడు. ఆ ఇంద్రుని యొక్క అర్ధసింహాసనాన్ని అధిరోహించినవాడు, పరమేశ్వరుని చేత వరములు పొందిన అర్జునుడు. ఇంతమంది కష్టాల పాలవల కాలం. అందుకని అమ్మా మమ్మల్ని కరుణించమని అజ్ఞాతవాసానికి వెళుతూ ధర్మరాజు ఒక ముప్పై నాలుగు శ్లోకాలతో అమ్మవారిని ఆరాధిస్తాడు విరాట పర్వంలో.
అమ్మ యొక్క అనుగ్రహంతో అజ్ఞాతవాసం చక్కగా నెరవేరబడుతుంది. అందుచేతనే ఈ కాళరాత్రి ఎలా ఉంటుంది? ఏకవేణి జపా కర్ణపూరా నగ్నా ఖరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీ తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతాకంకకభూషణ లతాకంటకభూషణ వరమూర్ధ్వధ్వజా కృష్ణ కాళరాత్రి భయంకరీ. భయం పుడుతూ ఉంటుంది మేము చూస్తే. అయితే ఎవరికి? చెడ్డ వాళ్ళకి భయం. వరముద్ర అందరికీ వరాలు ఇస్తుంది. మరొక చేతితో అభయముద్ర, ఎడమ చేతిలో ఇనప ముళ్ళ ఆయుధం, వేరొక ఎడమ చేతిలో ఖడ్గము ధరించి ఉంటుంది. శుభంకరీ మరొక నామము కూడా ఈమెకున్నది. భయంకరీ, భయంకరే కాక శుభంకరి. కాబట్టి దుర్గా ఉపాసన వలన విపత్తుల నుండి రక్షించి పటాపంచలు చేసి సర్వ సౌభాగ్యాలను అందించేటువంటిదే ఈ దివ్య మహోన్నతమైనటువంటి కాళరాత్రి అమ్మవారి యొక్క దివ్య రూపం. ఇక ఎనిమిదవది మహాగౌరీ. మహాగౌరీ సర్వగౌరవర్ణంతో శోభితయ్యి సర్వవస్త్రాలు ఆభరణాలు ధరించినటువంటి శ్వేతవర్ణంలో ఉంటుంది అమ్మ. మహాగౌరి ఆరాధన వలన సంచితమైనటువంటి పాపాలు కొన్ని ఉంటాయి. ఆగామి సంచితం ప్రారబ్ధాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి.